Hello friends, Kollur లో premium residential project Vaishno Sapphire ఇప్పుడు ఎర్లీ లాంచ్ ఆఫర్లో బుకింగ్స్ ఆరంభమయ్యాయి. Luxury 2 and 3 BHK plot అద్భుతమైన సౌకర్యాలతో కేవలం 5299 పర్ స్క్వేర్ ఫీట్ ప్రత్యేకమైన ఆఫర్ ధరలో, లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే. సో ఇలాంటి ఆఫర్ని మీరు మిస్ చేయకుండా ఇమీడియట్గా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాజెక్ట్ Kollur లో గోల్డెన్ ట్రయాంగిల్ అనే లొకేషన్లో అయితే ఉంటుందండి. మంచి డెవలప్డ్ లొకేషన్ అనమాట. మనకు 2 టవర్స్ వస్తున్నాయి 2.8 ఎకర్స్లో, 12 ఫ్లోర్స్ అన్నమాట. సో మనకు పర్ ఎకర్ 92 ఫ్లాట్సే వస్తున్నాయి. సో మీరు ఇందులో చూస్తున్నది లొకేషన్ ప్లస్ సైట్ ప్లస్ మనకి ఇప్పుడు వర్క్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. 3 years from now possession అయితే ఉంటుంది మనకు. So 2 blocks total 276 premium units అయితే ఈ ప్రాజెక్ట్లో రాబోతున్నాయి. ఎవరైనా మనకు లో రైజ్లో gated community with all luxury అమ్యూనిటీస్తో చూస్తే this is one of the best project in Kollur right now. This the best time to investment అన్నమాట. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you so much for watching. See in the next video.